హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. Welcome to my channel movie choice nine. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. రెండు వేల పద్నాలుగు సంక్రాంతి సినిమా పందెం కోళ్ళ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ రెండు వేల పద్నాలుగు సంక్రాంతికి రెండు సినిమాలు పోటీ పడ్డాయి. ముందుగా సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు గారి వన్ నేనొక్కడినే movie, mega power star Ram Charan Teja గారి ఎవడు మూవీ. ఈ రెండు మూవీస్ బాక్స్ ఆఫీస్ వద్ద గట్టిగానే కొట్టుకున్నాయి ఫ్రెండ్స్. రెండు వేల పద్నాలుగు సంక్రాంతి జనవరి పదిన రిలీజ్ అయిన వన్ నేనొక్కడినే సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు గారు హీరోగా, కృతి సనన్ హీరోయిన్గా, క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో భారీ బడ్జెట్తో హై వోల్టేజ్ హైప్తో దాదాపుగా పదిహేను వందల థియేటర్లు గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ వన్ నేనొక్కడినే మూవీ సుకుమార్ గారి క్రియేటివిటీ స్క్రీన్ ప్లే ఆడియన్స్కి సరిగ్గా అర్థం కాక బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ మూవీగా నిలిచింది. ఈ మూవీ కమర్షియల్గా ఫ్లాప్ అయినా సరే టెక్నికల్గా హై రేంజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. మహేష్ బాబు గారి రాక్ స్టార్ లుక్స్ సూపర్గా ఉంటాయి. టేకింగ్ విషయంలో సుకుమార్ గారి మార్క్ కనిపిస్తుంది. మహేష్ బాబు గారి అద్భుతమైన నటనను ఈ మూవీలో చూడొచ్చు. గౌతమ్ క్యారెక్టర్లో తన తల్లిదండ్రులు చంపిన వారిని పట్టుకోవాలని, తాను అనాథని కాదు అన్న విషయాన్ని ప్రపంచానికి చెప్పాలని తాపత్రయపడే గౌతమ్ క్యారెక్టర్లో మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు మహేష్ బాబు ప్రిన్స్ మహేష్. మూవీని లండన్, బ్యాంకాక్, హైదరాబాద్, ముంబై, గోవా, చెన్నై, బెంగళూరు వంటి లొకేషన్స్లో మూవీ షూటింగ్ చేశారు. మూవీ సినిమా ఫోటోగ్రఫీ రత్నవేలు గారు వర్క్ సూపర్గా ఉంటుంది. మ్యూజిక్ డైరెక్టర్గా రాక్ స్టార్ డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ గారు the best ఆల్బమ్ని ఇచ్చారనే చెప్పాలి. మహేష్ బాబు గారి యాక్టింగ్ పెర్ఫార్మెన్స్, సుకుమార్ గారి క్రియేటివ్ డైరెక్షన్ వల్ల ఈ మూవీ ఫ్లాప్ అయినా సరే ఈ మూవీకి ఇప్పటికీ కల్ట్ ఫాలోయింగ్ ఉంది. ఈ వన్ నేనొక్కడినే మూవీకి సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డ్స్లో ఎనిమిది నామినేషన్ల నుండి మూడు అవార్డులు, పదకొండవ సినిమా అవార్డుల్లో రెండు అవార్డులు రావడం జరిగింది. అప్పట్లో ఈ మూవీ రిలీజ్ రోజు ఆల్ థియేటర్స్లో మొత్తం అన్ని షోలు వేయటం జరిగింది. మూవీని నేను థియేటర్లో చూశాను, కానీ మూవీ యొక్క కంటెంట్ సరిగ్గా అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు మాత్రం సూపర్గా అనిపిస్తుంది. మీరు వన్ మూవీని సంక్రాంతి టైంలో థియేటర్లో చూసుంటే అప్పటి మీ అనుభవాలను మాతో కలిసి కామెంట్ సెక్షన్లో తెలియచేసుకోండి ఫ్రెండ్స్. ఈ సంక్రాంతికి వచ్చిన మరో మూవీ ఎవడు. ఈ మూవీ జనవరి పన్నెండున రిలీజ్ అయిన ఈ మూవీలో mega power star Ram Charan Tej హీరోగా, శృతి హాసన్ హీరోయిన్గా, వంశీ పైడిపల్లి డైరెక్షన్లో స్పెషల్ క్యామియో రోల్స్లో అల్లు అర్జున్, కాజల్ అగర్వాల్ యాక్ట్ చేసిన ఈ మూవీ రిలీజ్ రోజు మిక్స్డ్ టాక్ వచ్చిన మూవీ రన్ అయ్యే కొద్దీ పాజిటివ్ టాక్తో ఆడియన్స్ థియేటర్లు రప్పించి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ మూవీగా నిలిచింది. ఈ మూవీ ప్లాట్ గురించి స్టోరీని కోర్ ప్లాట్ జాన్ వూ అనే అమెరికన్ మూవీ నుండి ఇన్స్పైర్ అయ్యి తీశారు. ఒక వ్యక్తికి యాక్సిడెంట్లో ముఖం కాలిపోతే ఆ పర్సన్కి డాక్టర్ వేరొక పర్సన్ ముఖాన్ని ఇస్తుంది. అలా ఎందుకు జరిగింది, ఇంతకీ ఆ పర్సన్ ఎవరు అనేది మిగిలిన స్టోరీ. రామ్ చరణ్ ఈ మూవీలో the best performance ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఫైట్స్, యాక్షన్ సీక్వెన్స్లో, డ్యాన్స్లో వేరే లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. స్పెషల్ క్యామియో రోల్లో అల్లు అర్జున్ ఈ క్యారెక్టర్కి ఆ ఎమోషన్ నేను ఒక్కడినే మాత్రమే క్యారీ చేయగలను, ఆ పాత్రకి న్యాయం చేయగలను అన్నట్లుగా బెస్ట్ యాక్టింగ్ ఇచ్చి కనబరిచారు. ఇక హీరోయిన్గా చేసిన శృతి హాసన్, కాజల్ అగర్వాల్ తమ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రిచ్గా కనబడతాయి. చూడడానికి ప్రతి సీను భారీతనంలో నిండిపోయి ఉంటుంది. ఇంకా మ్యూజిక్ డిఎస్పి మరోసారి the best album ఇచ్చారని చెప్పాలి. ఇంకా విలన్గా సాయి కుమార్ గారి బెస్ట్ యాక్టింగ్ చూడొచ్చు. ఈ మూవీని చూసినప్పుడు నాకు ఒక ఫీలింగ్ కలిగింది, ఒక టికెట్ మీద రెండు సినిమాలు చూశాననేమో అనిపించింది. మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది ఈ మూవీ. ఈ మూవీ అప్పటి సంక్రాంతి థియేటర్లో ఎలాంటి అనుభవాలను మీరు అనుభవించారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓవరాల్గా రెండు వేల పద్నాలుగు సంక్రాంతి విన్నర్ పందెం కోడు ఈసారి ఒక్కటి మాత్రమే ఫ్రెండ్స్. అది కూడా mega power star Ram Charan Tej Yevadu movie మాత్రమే. ఈ మూవీ ముప్పై ఐదు కోట్లు బడ్జెట్తో తీస్తే లాంగ్ రన్లో నలభై ఎనిమిది కోట్ల కలెక్షన్ రాబట్టి పన్నెండు కోట్లు ప్రాఫిట్ను నిర్మాతలు తెచ్చిపెట్టింది. నెక్స్ట్ వీడియోలో రెండు వేల పదిహేను సంక్రాంతి సినిమా పందెంకుల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే movie choice nine channel subscribe చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా friends. Thank you for watching. Have a nice day. Jai Hind.